హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? ఇవి పచ్చి చేపలు ఫ్రెండ్స్, చిన్నవన్నమాట. ఇవి గడ్డితో కాలిస్తే చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. మనకి వండుకోవాలనిపించినప్పుడు వండుకోవచ్చు అనమాట. ఇలా గడ్డితో కాల్చి స్టోర్ చేసుకుంటే. ఇది గడ్డి ఇట్లా పరిచేసి పలుచగా చేపలు కూడా వేసేసి పైన కూడా గడ్డి పరిచే పరిచేయాలి ఫ్రెండ్స్. అట్లా పరిచేసిన తర్వాత నిప్పుతో కాల్చాలన్నమాట. ఇట్లా కాల్చేస్తే చాలా చాలా టేస్ట్ వస్తాయి ఫ్రెండ్స్. ఇవి చూసారా ఎట్లా కాలుతున్నాయో. ఇలా కాల్చేసిన తర్వాత ఈ చేపల్ని చక్కగా తీసి ఇగో చూడండి, కాలి కాలిన తర్వాత అమ్మ చాటతో ఇలా విసిరేస్తుంది అనమాట. గడ్డి మొత్తం పోయింది, కాలింది. ఇవి చేపలు కాలాయి అనమాట. మీడియంలో కాలాలి, మరీ ఎక్కువ కాలకూడదు, తక్కువ కాలకూడదు అనమాట చేపలు. ఇట్లా అయితేనే మంచి టేస్ట్ టేస్ట్ వస్తుందన్నమాట. ఇగో చూడండి, చేపలు ఇలా ఉంటాయి. ఇవి ఈ చేపలతో మనం కర్రీ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you friends, please subscribe my channel.